నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలం అమరావతి తాండా గ్రామానికి చెందిన bjp congress పార్టీకి చెందిన పలువురు నాయకులు brs party నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డిల సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. కాగా పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువా కప్పి బాజిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
గోవన్నకే మనదే గుర్తు. ఈరోజు అమరావతి తండా నుంచి మరి పెద్ద ఎత్తున తరలి వచ్చి వందలాదిగా బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు తండా వాసులందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఆర్మూర్ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రతినిత్యం మన మధ్యలో ఉండే మన బాజిరెడ్డి గోవన్ననే గెలిపించాలని నియోజకవర్గంలో మంచి మెజార్టీ, ఏడు నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎక్కువ మెజార్టీ వస్తా అంటే ఇక్కడ రావాలా, తన సుపరిచితులందరికీ ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తి కాబట్టి మరి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా ఈ రోజు మొత్తం మన ఆర్మూర్లోనే ఉంటాడు. సాయంత్రం ఆలూరు మండలం మండలంతా తరలి రావాలి అక్కడికి. సాయంత్రం డొంకేశ్వర్ మండలంలో పబ్లిక్ మీటింగ్ ఉంది. నిన్న మారంపల్లి నూతిపల్లి ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా ఉండబోతుంది. ఇప్పుడు టౌన్లో అందరినీ కలుస్తా ఉన్నాం. మన వాళ్ళందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. జై telangana.